నమస్తే సార్.
నమస్కారం.
ఈరోజు మొలకెత్తిన విత్తనాల గురించి దాని ప్రయోగాలు.
కొన్ని కొన్ని చోట్ల కొన్ని ప్రిస్క్రిప్షన్స్ మీద డాక్టర్ రాస్తారు. ఏమనంటే మొత్తం అందులో మెడిసిన్స్ అన్నీ రాసి కింద ఎక్సర్సైజ్ అని చెప్పి, వైట్ రైస్లో మీకు హండ్రెడ్ గ్రామ్స్కి సెవెంటీ సెవెన్ పర్సెంట్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. దానివల్ల కూడా షుగర్ పెరుగుతుంది. కాబట్టి మన డైట్ చార్ట్ మార్చుకోవాలి, మన ఎక్సర్సైజ్ చేయాలి. అందులో మీరు తీసుకున్నటువంటి అంశం ఏంటంటే మొలకెత్తుతున్నటువంటి విత్తనాలు. వాళ్ళకి వచ్చినటువంటి ఏదైనా సరే మన చేతిలో మన బాడీలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు నిస్తేజంగా ఉండిపోకూడదు. రాత్రి నిద్రపోయి ఆల్రెడీ పడుకొని ఉంటాం. బాడీకి తీసుకున్నా లేకపోతే దోశ దోశలో విపరీతమైన ఆయిల్ వేసేస్తారు. ఆయిల్ వల్ల మీకు రకాలైనటువంటి పోషక విలువలు కూడా మొలకెత్తుతున్న విత్తనాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఐరన్ ఎక్కువగా ఉంటుంది, పొటాషియం ఎక్కువ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, జింక్ ఉంటుంది. రోజు మన శరీరానికి కొన్ని అవసరాన్ని తీసుకోవడం కన్నా కూడా ఖర్జూరాన్ని కూడా లోపల ఉన్నటువంటి విత్తనాన్ని తీసేసి.